పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. నాగబాబు సిక్కోల్లో కాస్త కష్టమే బాబు. పవన్ కళ్యాణ్ లాగే నాగబాబుకు ఇటీవల రాజకీయ చతురత నిల్. మొత్తం మీద అలా కనీసం సమస్యల మీద అవగాహన అయినా లేదా? పవన్ కళ్యాణ్ సోదరుడు జనసేన ఎమ్మెల్సీ నాగబాబు శ్రీకాకుళం జిల్లాలో జరిపిన పర్యటన ఇక్కడ రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు సృష్టిస్తుంది. శ్రీకాకుళం వస్తున్నట్లు అధికార కూటమి భాగస్వామ్య పార్టీలకు సమాచారం ఇవ్వలేదు సరికదా, కనీసం జనసేన జిల్లా అధ్యక్షుడికైనా సమాచారం లేదు. కాకపోయే పత్రికల్లో ప్రకటన వచ్చింది కాబట్టి చాలా మంది హాజరయ్యారు. ఎవరో ఒకరిద్దరు తమ ప్రాపకం కోసం జనసేన అగ్రనేత తమ చేతిలో ఉన్నట్లు చూపించే ఎత్తుగడలో భాగంగా నాగబాబును ఆగమేఘాల మీద శ్రీకాకుళం రప్పించి ఆర్టీసీ కాంప్లెక్స్ బురదలో అడుగుపెట్టించారు. స్థానిక ఎమ్మెల్యే ప్రధానమంత్రి సభలో పాల్గొనేందుకు కర్నూలు పెట్టిన సమయంలో ఆయన నియోజకవర్గ కేంద్రంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ మెరుగు కోసం నాగబాబు పర్యటించారని చెప్పడం మరో విడ్డూరం. కాంప్లెక్స్ ప్రతిసారి వర్షాలకు మునిగిపోవడానికి కారణాలేమిటో చెప్పడానికి పక్కన అధికారులు లేకుండా, అవగాహన ఉన్న రాజకీయ నాయకులు లేకుండానే నాగబాబుతో స్టేట్మెంట్ ఇప్పించడం రాజకీయ ఎత్తుగడ మాత్రమే. పవన్ కళ్యాణ్ లాగే నాగబాబుకు రాజకీయ చతురత లేదు. పవన్ కళ్యాణ్కు కనీస సమస్యల మీద అవగాహన అయినా ఉంది. శ్రీకాకుళం ఆర్టీసీ కాంప్లెక్స్ లేదా మడ్డు వలస కాలువ గురించి నాగబాబుకు వివరించే నాయకుడు ఈ జిల్లాలో ఎవరు? అటువంటి నేత ఒక్కరు కూడా ఆయన 2 రోజుల పర్యటనలో ఎక్కడా కనిపించలేదు. 2 నెలల క్రితం శ్రీకాకుళంలో నాగబాబు జనసేన కార్యకర్తలతో సమావేశమైనప్పుడు ఆర్టీసీ కాంప్లెక్స్ సమస్యను ఆయన దృష్టికి తీసుకొచ్చామని, ఇప్పుడు దాన్ని పరిశీలించడానికి వచ్చారని చెప్తున్నారు. నాగబాబు కోణంలో అది వాస్తవం కావచ్చు. కాకపోతే శ్రీకాకుళానికి తనను ఆహ్వానించిన వారి స్థాయి తెలుసుకోకపోవడం ఆయన రాజకీయ అపరిపక్వతకు నిదర్శనం. జనసేన ఆవిర్భావం నుంచి ఎచ్చర్ల టికెట్ తనదేనని ప్రచారం చేసుకుంటున్న విశ్వక్సేన్ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఎవరున్నా, సూడా చైర్మన్ లాంటి పదవి జనసేనకున్నా ఇక్కడ తానే పెద్ద నాయకుడని చెప్పుకోవడానికి నాగబాబును పక్కదారి పట్టించారని స్వయంగా జనసేన వర్గాలే చెప్తున్నాయి. ఇటీవల పొల్యూషన్ కంట్రోల్ బోర్డు డైరెక్టర్గా నియమితుడైన విశాఖకు చెందిన పంచకర్ల సందీప్కు నాగబాబుకున్న సాన్నిహిత్యాన్ని దృష్టిలో పెట్టుకుని సందీప్ ద్వారా విశ్వక్సేన్ నాగబాబును శ్రీకాకుళం రప్పించారని జనసేన వర్గాలు చెప్తున్నాయి. పవన్ కళ్యాణ్కు సోదరుడు ఎమ్మెల్సీ కమ్ సినీ నటుడైన నాగబాబు రోడ్డు మీద అడిగినప్పుడు జన సైనికులు ఎంతమంది వస్తారో ఊహించవచ్చు. కానీ నిన్న ఆయన వెనక ఎంతమంది ఉన్నారో మీడియాలో వచ్చిన ఫోటోలు చూస్తే తెలుస్తుంది. నాగబాబు పర్యటనలో కూడా సూడా చైర్మన్ కొరికాన రవికుమార్ ఉన్నప్పటికీ ఆయన ప్రభావం ఎక్కడా కనబడలేదు. రానున్న ఎన్నికల్లో పాతపట్నం నుంచి కొరికాన పోటీ చేయాలంటే గతంలో అక్కడ పోటీ చేసిన గేదెల చైతన్య అడ్డు ఉండకూడదన్న ఉద్దేశంతో కొరికాన రవికుమార్ ఆయనతో కలిసి రాజకీయాలు చేస్తున్నారు. 2029 ఎన్నికల్లో చెరో నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని ఆశిస్తున్న విశ్వక్సేన్, చైతన్యలు ఆ వ్యూహంతోనే ఒకే తాటి మీద పయనిస్తున్నారు. ఇప్పుడు చైతన్య చెప్పారు కాబట్టి కొరికాన రవికుమార్కి తెలిసిందే, లేదంటే ఆయన కూడా పక్కన పెట్టేవారు. శాసనమండలి, రాజ్యసభలకు ఎన్నికైన వారు నిబంధనల ప్రకారం ఏదో ఒక నియోజకవర్గాన్ని తమ నోడల్ నియోజకవర్గంగా ఎంచుకోవాల్సి ఉంటుంది. ఆ ప్రకారం ఎమ్మెల్సీగా ఉన్న నాగబాబు తన నోడల్ నియోజకవర్గంగా ఎచ్చర్లను ఎంపిక చేసుకుంటారని తెలిసిందే. పనిలో పనిగా ఎచ్చర్ల కాపు నియోజకవర్గమైనందున 2029 ఎన్నికల్లో నాగబాబును అక్కడే పోటీలో నిలబెట్టాలని విశ్వక్సేన్ భావిస్తున్నట్లుగా బోగట్టా. ఇప్పటి వరకు అక్కడ జనసేన కోటాలో ఆయన టికెట్ ఆశించారు. కానీ అది కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఎన్ఈఆర్కు బీజేపీ కోటాలో దక్కింది.
2029 ఎన్నికల్లో కూడా చంద్రబాబు నాయుడు ఎన్ఈఆర్ను కాదనలేని పరిస్థితి ఉండడంతో ఇక తనకు ఎచ్చెర్లలో టికెట్ రాదని విశ్వక్సేన్కు అర్థమైంది. అందుకే నాగబాబును జనసేన కోటాలో ఇక్కడ పోటీ చేయిస్తే గెలిచిన తర్వాత ఎలాగో హైదరాబాద్ వెళ్ళిపోతారు కాబట్టి నియోజకవర్గ పూర్తి స్థాయి బాధ్యత తనదే అవుతుందనే భావనతో విశ్వక్సేన్ నాగబాబును జిల్లా పార్టీ అధ్యక్షుడు సైతం తెలియకుండా అటు ఎచ్చెర్ల నియోజకవర్గంలోనూ ఇటు శ్రీకాకుళం హెడ్ క్వార్టర్లోనూ తిప్పుతున్నారని జన సైనికులు గుసగుసలాడుతున్నారు. ఇక శ్రీకాకుళం ఆర్టీసీ కాంప్లెక్స్లో పర్యటన విషయంలో పాతపట్నానికి చెందిన గేదెల చైతన్య హస్తం ఉందని ఒక టాక్. తన పాతపట్నం నియోజకవర్గాన్ని కొరికాన రవికుమార్కు వదిలిపెట్టాల్సి రావడం వలన శ్రీకాకుళంపై చైతన్య ఆశలు పెట్టుకున్నారు. నియోజకవర్గాల పునర్విభజన అంటూ జరిగితే శ్రీకాకుళం అసెంబ్లీ స్థానం రెండుగా మారుతుంది. ఇందులో ఒకటి కాపులకు అనుకూలమనే ప్రచారం చాలా రోజుల నుంచి వినిపిస్తుంది. బహుశా ఆ కోణంలోనే చైతన్య ఆర్టీసీ కాంప్లెక్స్లో నాగబాబును తిప్పి ఉంటారు. శ్రీకాకుళం హడ్కో కాలనీ నిర్మించిన దగ్గర నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్ మునిగిపోవడం ఆనవాయితీగా మారింది. ఇది మునిగిపోకూడదని 1995-2000 మధ్య కాలంలో దూడ భవానీ శంకర్ మున్సిపల్ చైర్మన్గా ఉన్న సమయంలో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు 7 కోట్లు మంజూరు చేస్తే అతిపెద్ద కాలువను నిర్మించారు. ఇది కూడా కాంప్లెక్స్ను ముంపు నుంచి కాపాడలేకపోయింది. ఆ తర్వాత ధర్మాన ప్రసాదరావు 2004 నుంచి మంత్రి అవుతూ వచ్చారు. ఎన్నో పరిష్కారాలు చూపారు, కుదరలేదు. 2014లో అచ్చెన్నాయుడు కార్మిక శాఖ మంత్రి అయిన వెంటనే కాంప్లెక్స్లో అడుగుపెట్టారు. ముప్పు నివారణకు మహత్తర ప్రణాళికలన్నారు, అది కుదరలేదు. మళ్లీ 2019లో కొత్త బస్సుల ప్రారంభోత్సవానికి తమ్మినేని సీతారాం, కృష్ణదాసులు కాంప్లెక్స్లో అడుగుపెట్టారు. బయట ఉన్న ప్లాట్ఫారాలు ఎత్తు చేశారే తప్ప కాంప్లెక్స్లోకి నీరు రాకుండా ఆపలేకపోయారు. 2024లో గొండు శంకర్ ఎమ్మెల్యే అయిన తర్వాత చినుకు పడితే కాంప్లెక్స్కు వెళ్లకుండా లేరు. అయినా పరిస్థితుల్లో మార్పు రాలేదు. ఇప్పుడు నాగబాబు వచ్చి దీనికోసం కౌన్సిలింగ్లో మాట్లాడతానంటున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత దీనికి పరిష్కారం దొరకకపోతే జనంలో పల్చనయ్యేది జనసేనానే. నాగబాబు పర్యటన గురించి జిల్లాలో అనేక నియోజకవర్గాల సమన్వయకర్తలకు, జనసైనికులకు తెలియకపోయినా ఎస్పీ, కలెక్టర్ మాత్రం ప్రత్యేకంగా ఆయన్ను కలిసి పుష్పగుచ్చాలిచ్చారు. జిల్లాలో ఎమ్మెల్సీలు ఉన్నారు. ఇక్కడి నుంచి పక్క జిల్లాకు వెళ్లిన ఎమ్మెల్సీ ఉన్నారు. ఎక్కడి నుంచో ఇక్కడికి అరసవల్లి దర్శనానికి వస్తున్న ఎమ్మెల్సీలు కొక్కొగలరు. ఎవరికి లేని పుష్పగుచ్చం మర్యాద నాగబాబుకు మాత్రమే అందడానికి కారణం డిప్యూటీ సీఎం సోదరుడనా, లేక దీని వెనుక ఇంకేదైనా మంత్రంగా ఉందా అనే చర్చ ఇప్పుడు జిల్లాలో జోరుగా నడుస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.